హాయ్ చిన్నోడు చిన్నమ్మ, welcome to Krishnaveni all log. చిన్నోడు చిన్నమ్మ అంటుంది ఏంటి అనుకుంటున్నారు కదా. ఒకరు హాయ్ అంటారు, ఒకరు బామ్మర్ది అంటున్నారు, ఒకరు నమస్తే అండి అంటున్నారు. నేను ఇలా అంటున్నానండి, ఎందుకంటే మీరు పెద్దవాళ్ళు చూసిన చిన్నప్పుడు అమ్మ పిలిచిన పిలుపు గబుక్కుని గుర్తొస్తుంది కదండి. అమ్మకే అన్నా గుర్తు రావచ్చు, మీకైనా గుర్తు రావచ్చు, కాదంటారా? ఇప్పుడు మనం టాపిక్ మాట్లాడుకోవచ్చండి. మనం అమ్మ ప్రేమ కోసం మాట్లాడుకోవచ్చా? అమ్మ ప్రేమ కోసం చూసినా వినినా మనకి భలే ఆనందంగా ఉంటుంది కదండి. అమ్మ ఎప్పుడు మనకి ఏదైనా నేర్పించాలనే చూస్తుందండి. నా పిల్లలు ఒకరి దగ్గర తక్కువ కాకూడదు, వాళ్ళు మంచి పొజిషన్లో ఉండాలి అని మనసులో ఆరాటపడుతూనే ఉంటుంది కదా. దానికోసం ఒక చిన్న మాట చెప్తాను, అమ్మ మాట ఏంటంటే, ఇంటర్ అయ్యాక డిగ్రీ కాలేజీకి వెళ్ళి అప్లికేషన్స్ అవి ఇచ్చాం. ఫస్ట్ మీటింగ్ పెట్టారు. మీటింగ్లో సీనియర్స్ మాట్లాడుతున్నారు అమ్మాయిలు. అందులో ఒకసారి అన్నారు, మీరు ఏదైనా నేర్చుకోవాలనుకుంటే ఇప్పుడే అమ్మతో ఒక బుక్ కొనిపించుకుని ఏం నేర్చుకోవాలనుకుంటున్నారో అదే మొదలు పెట్టండి అని అన్నారు. అప్పుడు మీటింగ్ అయిపోయాక మా అమ్మ వచ్చి, అమ్మ నువ్వు అలాగా ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు కదా, స్టేజ్ మీద నుంచుని స్పీచ్ చేస్తున్నారు కదా, అలా నువ్వు కూడా ఇంగ్లీష్లో ఇవ్వమ్మా నేర్చుకుని అన్నది. రామ్మ బుక్ కొంటాను నీకు నేర్చుకుంది కానీ అన్నది. అంటే మనం మరి తెలివైన వాళ్ళం కదా, ఎందుకులే అమ్మ తర్వాత కొనుక్కోవచ్చు తర్వాత నేర్చుకోవచ్చు అని వదిలేసాం. వదిలేసాక కొన్ని రోజులకి మా అమ్మ మళ్ళీ ఇంగ్లీష్ పేపర్ వేయించింది. అది అలా కొంచెం కొంచెం చదివాను, అది వదిలేసాం. అమ్మ మనకి ఎప్పుడు నేర్పించడానికే చూస్తుందండి కదా. మా అమ్మ పంచాంగం నేర్చుకుంది, చిన్న చిన్న ముహూర్తాలు పెట్టుకుంటుంది అన్నమాట. నీకు నేర్పిస్తాను రా అమ్మంది. మనం పట్టించుకోం కదండి. పెళ్ళి అయిపోయాక నేర్చుకోవాలనిపించింది. అప్పుడు మొన్న మొన్నే నేర్చుకున్నాను. మళ్ళీ నేను మర్చిపోతున్నానండి. మళ్ళీ ఫోన్ చేసి నేర్చుకున్నావా ఏంటి చెప్పనా అని నన్ను నాకు ఫోన్ చేసి నన్నే అడుగుతుంది. నేను చేయట్లేదు ఇంతకీ. అప్పుడు ఒక్క మాట అన్నదండి అమ్మ, నేను ఎవరికీ నేర్పించలేదు, నాకు శిష్యురాలి కింద నాకు వచ్చిన విద్య నా దగ్గర ఆగిపోకూడదు, నువ్వు కూడా నేర్చుకోవాలి అని అన్నాక సరే అమ్మని అప్పటి నుంచి కాన్సన్ట్రేషన్గా నేర్చుకోవడం మొదలుపెట్టానండి. హండ్రెడ్ పర్సెంట్లో ఓ ఫిఫ్టీ పర్సెంట్ నేర్చుకున్నాను, ఇంకా నేర్పిస్తూనే ఉంది. అమ్మ ఎప్పుడు మనల్ని ఎవరైనా తక్కువ చేస్తే చూడలేదు కదండి. అమ్మ ప్రేమ ఎన్ని భరిస్తుందో ఎన్ని సహిస్తుందో కదండి. అలా ఆ రోజు అమ్మ స్టేజ్ మీద మాట్లాడితే చూడాలని ఉంది. ఆ కోరిక ఎలాగా తీర్చలేకపోయాను కదండి. ఈ యూట్యూబ్లో మాట్లాడుతూ అమ్మ మొన్న బాగా మాట్లాడావమ్మా అన్నది. ఫోన్లో అది నెరవేర్చకపోయినా ఇలాగైనా మా అమ్మని సంతోషపెట్టానని కొంచెం చాలా ఆనందపడ్డానండి.
చాలా thanks YouTube. ఈ నాలుగు గోడల మధ్య ఉన్న మీతో అలా మాట్లాడి మా అమ్మను ఆనంద పెట్టాను కదండి. I'm so happy. Video నచ్చితే అమ్మ ప్రేమ కోసం తొందరగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయడం మర్చిపోకండి. చిన్నోడు చిన్నమ్మ బాయ్.